శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారాలు. అందరూ బాగున్నారా? సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఈ 2-3 రోజుల నుంచి కొంచెం బిజీగా ఉండటం వల్ల రెగ్యులర్గా వీడియోలు అప్లోడ్ చేయలేకపోతున్నాను. అందరూ నన్ను క్షమించండి. ఇది వరకు ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక అనే శ్లోకాన్ని, దాని అర్థాన్ని చెప్పుకున్నాం కదా. ఈరోజు నకధీదితి సంచన్న నమజ్జనతమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అనే శ్లోకం అర్థాన్ని వివరించుకుందాం. నకదీదితి సంచన్న నమజ్జన తమోగుణ అంటే సర్వశక్తి సంపన్నమయి మంత్రస్వరూపిణి, సృష్టి స్థితి లయలకు మూలబిందువైన జగన్మాత తన కాలి గోటి యొక్క కాంతులచే తన పాద పద్మములను ఆశ్రయించిన ఎల్లరి హృదయముల నందుకల అజ్ఞానాన్ని హరించివేయును. అటువంటి శక్తి కల కాంతివంతమైన కాలిగోళ్ళు కలిగినది అని ఈ నామం యొక్క భావం. అలాగే పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అనగా అమ్మ పాదముల జంట యొక్క కోమలత్వము, ఎరుపుదనము, ప్రకాశము ముందు పద్మములు వెలవెలబోవుచున్నవి. అందుకే ఆ పద్మములు శ్రీదేవి యొక్క పాద పద్మములను నిరసిస్తున్నవట అని ఈ శ్లోకం యొక్క భావం. చూసారా, అమ్మ పాదములు ఎలా కోమలత్వంగాను ఎర్రగాను అందముగాను ఉన్నవో పద్మములు కూడా అమ్మ పాదాల ముందు వెలవెలబోవుచున్నవట. ఈ విధంగా అమ్మ యొక్క పాదముల అందాన్ని, అమ్మ కాలిగోటి యొక్క కాంతులను, వీటిని ఈ శ్లోకంలో వర్ణించడం జరిగింది. అమ్మ సౌందర్యాన్ని వర్ణించడానికి మనకు అర్హత లేకపోయినా ఆమె బిడ్డలుగా మనకు ఆ హక్కు ఉంది. ఆ హక్కు నాకు అమ్మే ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. లేకపోతే యూట్యూబ్లో లలితా సహస్రనామాలు చదవటం, వాటి యొక్క అర్థాలను వివరించటం, అంత ధైర్యం చేయటం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది.
ఈ ధైర్యాన్ని అమ్మే నాకు ఇచ్చిందని, అమ్మ యొక్క అందాన్ని, అమ్మ యొక్క సౌందర్యాన్ని, అమ్మ యొక్క గొప్పతనాన్ని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు ఎన్నో నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరి ఎన్నో ఆధ్యాత్మిక విశేషాల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.